Hello friends, welcome to tasty Ruchulu. Friends, ఇవాల్టి వీడియోలో మనం కూరలో వేసుకునే కారాన్ని ఏ విధంగా పట్టించుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ కూడా కారాలు పట్టిస్తారు, కానీ ఇప్పటి వాళ్ళకి కారం అనేది ఎలా పట్టించుకోవాలి, దాంట్లో ఏమేమి కలపాలి, ఇవన్నీ తెలియవండి. కాబట్టి ఈ వీడియో అనేది మీకోసమే అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూరలో వేసుకునే కారాన్ని బయట పెడితే తెల్లపడిపోతుంది అని అనుకుంటారు కదా, కానీ ఈ విధంగా పట్టించుకుంటే కారం అనేది ఎక్కువ రోజుల పాటు మనకి తెల్లబడకుండా మంచి కలర్తో మంచి స్మెల్తో ఉంటుందండి. సో ఈ స్మెల్ రావడానికి ఆ కారంలో మనం ఏ మసాలాలు యాడ్ చేయాలో కూడా ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఇక్కడ ఎండుమిరపకాయలని కారం పట్టించే ముందు వాటికి ఉన్న తొడిమెలు మొత్తం కూడా తీసేసి ఎండలో ఒక 2 రోజుల పాటు ఎండలో ఎండపెట్టుకోవాలండి. అయితే ఇక్కడ నేను 1 కేజీ ఎండుమిరపకాయల కారానికి మెజర్మెంట్స్ చూపిస్తాను. సో దాన్ని బట్టి మీరు ఎన్ని కేజీలు చేసుకుంటే అన్ని కేజీలకి ఈ విధంగా మసాలాలు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 కేజీ ఎండుమిరపకాయలకి 50 గ్రామ్స్ వరకు జీలకర్రను తీసుకోవాలండి. ఎగ్జాక్ట్గా 50 గ్రామ్స్ జీలకర్రను తీసుకొని దాన్ని చిన్న మంట మీద దోరగా ఈ విధంగా వేయించుకోవాలండి. మనకి మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. 50 గ్రామ్స్ జీలకర్రని వేయించుకోవాలి 1 కేజీ ఎండుమిరపకాయలకి. సో ఈ విధంగా మనం జీలకర్ర అనేది వేగిపోయిన తర్వాత 100 గ్రామ్స్ ధనియాలను తీసుకోవాలండి. తర్వాత ఇదే బాండిలో 100 గ్రామ్స్ ధనియాలను తీసుకొని ఇవి కూడా అన్నీ పెద్ద మంటలో పెడితే మాడిపోతాయి కాబట్టి మనం మీడియం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా నిదానంగా వేయించుకుంటే ఏంటంటే మనకి ధనియాలు అనేది వేగిపోయిన తర్వాత ఈ విధంగా కలర్ అయితే వస్తాయండి. అవి కూడా స్మెల్ వస్తూ ఉంటాయి కాబట్టి మనకు తెలిసిపోతుంది. ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ ఎందుకు చూపిస్తున్నానంటే వీటినన్నిటినీ కూడా నిదానంగానే చేసుకోవాలండి. ఇక్కడ నేను 25 గ్రామ్స్ వరకు మెంతుల్ని తీసుకున్నానండి. సో మెంతులు అనేవి మనకి చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. సో మీరు హై ఫ్లేమ్ పెట్టారంటే మాత్రం మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా చిటపటమన్న తర్వాత మనకి ఆటోమేటిక్గా కలర్ అనేది రెడ్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మెంతులు అనేది వేగిపోయిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి వీటన్నిటిని కూడా కలిపి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక 50 గ్రామ్స్ దొడ్డుప్పు ఉంటుంది కదండి మనకి, ఆ ఉప్పుని తీసుకోవాలన్నమాట. మనకి అది కొద్దిగా దానికి కూడా ఏమన్నా తడి ఉంటే కనుక ఈ విధంగా ఒకసారి మనం వేడి చేసుకుంటే ఆ తడి కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న ఉప్పుని మనం ఈ మసాలాల్లో యాడ్ చేయాలండి. ఈ కంప్లీట్గా ఈ మసాలాలు అనేవి మనకి చల్లారిపోవాలన్నమాట.
మనం మిల్లుకి పంపిస్తాం కదా, మిల్లుకి పంపించేటప్పుడు ఈ మసాలాలన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ వేసేసి మీరు పంపించండి. అయితే ఈ విధంగా మనకి మసాలాలు అనేవి చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇప్పుడు 1 కేజీ ఎండుమిరపకాయలకి నేను 100 గ్రామ్స్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా వాటికి ఉన్న చివరగా ఉన్న కాడల్ని అదే తుంచేసి ఈ విధంగా నీట్గా తీసి పెట్టుకున్నానండి. 100 గ్రామ్స్ వెల్లుల్లిని తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనకి కారం పట్టించుకునేటప్పుడు ఏంటంటే ఎండుమిరపకాయలు ఇంకా ఏవైతే మనం వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ ఉన్నాయి కదండి, వాటిని కలిపి పడతారనమాట. మనకి గిన్నెలో పట్టేటప్పుడు ఎండుమిరపకాయలో మసాలాలన్నీ వేసేసి కారం పట్టించుకోవాలి. చివర్లో కారం పట్టిన తర్వాత ఏవైతే మనం వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాం కదా, వాటిని పట్టించిన కారంతో కలిపి రోట్లో వేసి ఆముదాన్ని కూడా యాడ్ చేసి దంచుతారండి రోట్లల్లో వేసి. ఇక్కడ మనము 1 కిలో కారానికి 100 ml వరకు ఆముదాన్ని తీసుకోవాలండి. సో అక్కడ ఎక్కువ యాడ్ చేస్తామని చెప్పినా సరే వద్దనే చెప్పాలి. 100 ml కరెక్ట్గా సరిపోతుందండి. ఆముదాన్ని యాడ్ చేసి దంచడం వల్ల ఏంటంటే మంచి కలర్ అనేది కారానికి వస్తుందన్నమాట. సో ఇక్కడ వెల్లుల్లిపాయని యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ అనేది మనకి కారానికి యాడ్ అవుతుంది. ఇంకొకటి మసాలాలు కూడా యాడ్ చేసాం కదా. సో ఫైనల్గా అయితే మన కారం అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. మంచి కలర్గా ఉంది కదా, ఇంకా మంచి స్మెల్తో కూడా ఉంటుందండి. ఈ కారాన్ని కనుక మనం కర్రీస్లో యూస్ చేస్తే ఏంటంటే మన కర్రీస్ అనేవి రుచి అనేది అదిరిపోతుంది. అయితే మనం ఒక్కొక్క కర్రీని ఒక్కొక్కలా చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కొక్క కర్రీలో వేరే వేరే మసాలాలు కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా లిమిటెడ్గా మసాలాలు అనేది యాడ్ చేసుకొని కారం పట్టించుకుంటే కనుక మంచి స్మెల్లే కాదండి, మన కూరల రుచి కూడా అదిరిపోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్గా కనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.